హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. యేసుక్రీస్తు శిష్యులు అనబడినటువంటి ప్రారంభ క్రైస్తవులు కలిగి ఉన్న లక్షణాలు నీవు కలిగి ఉన్నావో లేవో నువ్వు ఆలోచన చేసి నీ లక్షణాలకు వాళ్ళ లక్షణాలకు టాలీ చేసుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను. మరి అలనాటి ఆదిమ లేకపోతే అలనాటి యేసుక్రీస్తు యొక్క శిష్యుల యొక్క లక్షణాలు ఎలా ఉండవంటే, నిజమైన శిష్యునికి ఉండవలసినటువంటి ఏడు లక్షణాలు ఏంటంటే, ఒకటోది మారు మనసు కలిగి ఉండడం, రెండవది బాప్టిజం తీసుకోవడం, మూడవది ప్రార్థన చేయడం, నాలుగవది సహవాసం కలిగి ఉండడం, ఐదవది దేవునికి తన ధననిధిలో నుంచి ఇవ్వడం, ఆరవది ప్రభువు బల్లను స్వీకరించడం, ప్రభువు బల్లను ఎప్పటికప్పుడు తీసుకోవడం, ఏడవది సువార్తను ప్రకటించి శిష్యులను తయారు చేసి సంఘాలను కట్టడం. ఈ ఏడు లక్షణాలు కూడా నిజమైన శిష్యునికి ఉండవలసినవి. ఈ ఏడు లక్షణాలలో ఏ ఒక్క లక్షణము నీలో లేకపోతే నీవు యేసుక్రీస్తు యొక్క నిజమైన శిష్యుడు కాదు. అలనాడు ఆదిమ సంఘము లేకపోతే అలనాటి ఆదిమ శిష్యులు, యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఈ ఏడు లక్షణాలను కలిగి ఉన్నారు. ఈరోజు ఆ ఏడు లక్షణాలు నువ్వు కలిగి ఉన్నావా? నీకు నిజమైనటువంటి మారు మనసు ఉన్నదా? నువ్వు నిజమైనటువంటి పశ్చాత్తాపముతో కూడినటువంటి పాప క్షమాపణ నిమిత్తమైనటువంటి బాప్టిజం పొందావా? అలాగే నువ్వు ప్రతిదినము ప్రార్థన చేస్తున్నావా? నీ యొక్క సంఘముతో పరిశుద్ధుల సమూహముతో సహవాసం చేస్తున్నావా? ప్రతి ఆదివారము దేవుని మందిరానికి వెళ్తున్నావా? సంఘానికి అటెండ్ అవుతున్నావా? సంఘ కార్యక్రమాల్లో నువ్వు పాల్గొంటున్నావా లేదా? ఒకసారి ఆలోచించే. ఎక్కడికైనా ప్రార్థనలు పెట్టినప్పుడు, గృహ కూడికలు ఏర్పాటు చేసినప్పుడు, ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసినప్పుడు, ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు సహవాసము కలిగి జీవిస్తున్నావా? అదేవిధంగా దేవునికి ఇచ్చుటలో నువ్వు ముందున్నావా? నీకు దేవుడు ఇస్తున్న కొలది, నువ్వు వర్ధిల్లుతున్న కొలది నువ్వు దేవునికి ఇస్తున్నావా? సంఘం యొక్క అవసరతలు తీర్చబడడానికి, సేవకుని యొక్క అవసరతలు తీర్చబడడానికి, సేవకుని యొక్క పోషణ కొరకు నీ యొక్క జీతంలో నుంచి, నీ కష్టార్జితంలో నుంచి నువ్వు దేవుని కొరకు ఏదైనా తీసుకుని వచ్చి ఇస్తున్నావా? అలాగే ప్రభువు బలలో తప్పకుండా పాల్గొంటున్నావా? ఎందుకంటే ఆయన శరీరమును, ఆయన రక్తమును తిని త్రాగకపోతే నిత్య జీవానికి వారసుడు కాదు. ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని భుజించి పానము చేస్తేనే నువ్వు నిత్య జీవానికి వారసుడు. అది గమనించు. అదేవిధంగా నువ్వు సువార్త చేసి అనేక మందిని శిష్యులుగా తయారు చేసి సంఘాలను కడుతున్నావా?
అలనాడు ఆదిమ సంఘపు క్రైస్తవులు లేకపోతే యేసుక్రీస్తు యొక్క శిష్యులు సువార్తను గ్రామాల్లో, పట్టణాలలో ప్రకటించి, శిష్యులుగా తయారు చేసి, సంఘాలను కట్టి, ఆ సంఘాలను వేరే వాళ్ళకి అప్పచెప్తూ వాళ్ళ పరిచర్యను వాళ్ళు కొనసాగించారు. ఈరోజు నువ్వు అలా చేస్తున్నావా? ఈ ఏడు లక్షణాలను నువ్వు పూర్తిగా అవగాహన చేసుకుంటే చక్కని జీవితాన్ని నువ్వు మంచి క్రైస్తవునిగా, క్రీస్తు యొక్క మంచి శిష్యునిగా గడపగలవు. ఈ లక్షణాలలో ఏది నీకు కొదువై ఉందో ఒక్కసారి పరిశీలన చేసుకో. ఈ లక్షణాలలో ఏది నీకు కొదువై ఉందో ఇక్కడ నువ్వు కామెంట్ చేసినట్లయితే నీకు మంచిగా మేము రిప్లై ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. కనుక ఈ లక్షణాలలో ఏదైనా నువ్వు తప్పిపోతే వాటిని కామెంట్ చేయి, నీకు మేము రిప్లై ఇచ్చి నిన్ను ప్రోత్సాహపరచాలని ఆశపడుతున్నాం. కనుక ఈ యొక్క ఏడు లక్షణాలలో ఏదైనా తప్పిపోతున్నావేమో గ్రహించు, వాటిని తెలుసుకో, వాటిని తెలుసుకొని ముందుకు కొనసాగు. ఆ యొక్క ప్రభువు పరిచర్యలో సహవాసం చేస్తూ దేవుని పనిలో నమ్మకంగా ఉండి నిజమైన శిష్యునిగా ఈ లోకంలో బ్రతుకు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. Thank you.